సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి కన్నుమూశారు. శుక్రవారం కార్డియాక్ అరెస్టుతో AIG ఆసుపత్రిలో చేరిన ఆమె 12 గంటల ట్రీట్మెంట్ తర్వాత తుది శ్వాస విడిచారు. కూతురు గాయత్రి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరు అయ్యారు. కార్డియాక్ అరెస్టు కావడంతో నిన్న ఆమెను గచ్చిబౌలి AIG ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. చికిత్స పొందుతూ గాయత్రి కన్నుమూశారు. రాజేంద్ర ప్రసాద్ కు కుమారుడు, ఓ కూతురు ఉన్నారు. గాయత్రి ఆకస్మిక మృతితో షాక్లో ఉంది రాజేంద్ర ప్రసాద్ కుటుంబం. హైదరాబాద్ కూకట్పల్లిలో గాయత్రి పార్థివ దేహానికి కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు నివాళి అర్పించారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ ను పరామర్శిస్తున్నారు. కొంతమంది సినీ ప్రముఖులు సోషల్ మీడియా ద్వారా రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి సానుభూతి తెలిపారు. తాజాగా ఎన్టీఆర్ ఓ ఎమోషనల్ ట్వీట్ షేర్ చేశారు. తనకు అత్యంత ఆప్తులైన రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి మరణం చాలా విషాదకరమన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానని రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటూ ఎన్టీఆర్ ఎక్స్లో ట్వీట్ చేశారు.